హాయ్ అండి, welcome back to real life stories. Sameera, నువ్వు చెప్తుంది నిజమా? నమ్మలేక ఆశ్చర్యంగా అడిగాడు. అవునండి అని నవ్వుతూ కార్తిక్ని హత్తుకుంది. అతని ఆనందం అంతా ఇంత కాదు. సమీర వీపు చుట్టూ రెండు చేతులు బిగించి ఆమె నుదుటిని ముద్దు పెట్టాడు. చాలా అంటే చాలా ఆనందంగా ఉందండి, ఎంత అంటే మాటల్లో చెప్పలేను అంది. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది సమీరా, thanks రా, మంచి గుడ్ న్యూస్ చెప్పావని ఆమెను చాలాసేపు తన గుండెలకి హత్తుకున్నాడు. చాలా లేట్ అయింది, ఫ్రెష్ అయ్యారండి. అస్సలు నిన్ను వదలాలని లేదు సమీరా, ప్లీజ్ కాసేపు ఇలానే ఉండని అని మరో పావు గంట సమీర ఒడిలో సెటిల్ అయ్యాడు. కాసేపటికి సమీరాని వదిలి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. కార్తిక్ బెడ్ మీద అతని బట్టలు రెడీగా పెట్టింది సమీరా. కార్తిక్ రెడీ అయ్యి బయటికి వచ్చారు. సమీరా ఫుడ్ ప్లేట్లో సర్వ్ చేస్తుంటే ఆమె చేతిలో ప్లేట్ లాక్కొని, నేనున్నాను కదా, నేను పెడతాను, ఇదేం బరువు పని కాదండి, ప్లీజ్ నీకు కాస్త సేవలు చేసుకోనివ్వు. అబ్బో, మీరు చేసే సేవలన్నీ నా కోసమా లేదంటే కడుపులో ఉన్న బిడ్డ కోసమా? మీ ఇద్దరి కోసం అంటూ ఆమెను తిట్టిన ముద్దు పెట్టి బయట లాన్లోకి తీసుకొచ్చి తనే సమీరాకి భోజనం తినిపించాడు. భర్త ప్రేమకి కరిగిపోయింది సమీరా. ఆమెకి కడుపు నిండా భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. సమీర వామిటింగ్ చేసుకుంది. కంగారుగా ఆమె దగ్గరికి వచ్చి తల పట్టుకున్నాడు. కార్తిక్ చేతిని గట్టిగా పట్టుకుని పెద్ద వామిటింగ్ చేసుకుంది సమీరా. ఆమె ముఖం కడిగి బయటికి తీసుకొచ్చాడు. కూర్చో అంటూ బయట లాన్లో పరుపేసి బెడ్షీట్ దిండు అన్నీ రెడీ చేసి ఆమెను అక్కడే కూర్చోమని కిచెన్కి వచ్చి నిమ్మరసం చేసి గ్లాస్లో పోసి ఆమె దగ్గరికి వచ్చాడు. ఏంటండి ఇది? నిమ్మరసం సమీరా, తాగు, వామిటింగ్ తగ్గుతుంది. Thanks అండి అని నిమ్మరసం తాగి కార్తీక్ భుజంపై తలవాల్చింది. ఏవండి, ఈ విషయం మన వాళ్ళందరికీ ఫోన్లో చెప్తామండి, ఫోన్లో చేయండి. వద్దు సమీరా, ఆమె తల్లి మురుతూ అన్నాడు. ఏంటండి వద్దు అంటున్నారు? అవును, ముందు రేపు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్తాను, డాక్టర్ ఏం చెప్తారో చూద్దాం. ఆ దేవుడి దయ వల్ల అంతానే బాగానే ఉంటే థర్డ్ మంత్ రాగానే అందరికీ విషయం చెప్తాను, సరేనా? అది కాదండి, నాకు తెలుసు నీ ఆనందం అందరితో పంచుకోవాలని ఉందని, కానీ డాక్టర్ ఏమంటారో చూద్దాం, కంగారు పడకు, చెప్పేది అర్థం చేసుకో అంటాడు. సరే అండి, ముఖం అలా మార్చుకోకు, రేపు డాక్టర్ విషయం చెప్పగానే అందరికీ చెప్పుకుందు, సరేనా? లేదు, మీరు చెప్పినట్టు నాకు థర్డ్ మంత్ రాగానే అందరికీ విషయం చెప్తాను అండి. మీరేం చెప్పినంత నా మంచి కోసమే కదా, ఆ మాత్రం నేను అర్థం చేసుకోగలను. కానీ డెలివరీ అయితే జాబ్ ఎలా అండి?
సార్తో నేను మాట్లాడతాను, నువ్వేం కంగారు పడుకో అని ఆమెను తన ఒడిలో పడుకోబెట్టుకుని జోకొట్టాడు. వెంటనే నిద్రపోయింది సమీరా. కార్తిక్ తల్లి మురుతూ, నిజంగానే నాకు మాటలు రావటం లేదు సమీరా. పోయిన మన బిడ్డ మన దగ్గరికి వచ్చేస్తుంది. ఈ విషయం ఎందుకో అందరికీ చెప్పాలనున్నా మళ్ళీ ఏం జరుగుతుందో అని భయం. మా అమ్మ మనసు మారినా ఏదో ఒకరోజు మా అక్క మాటలు విని ముందు చేసినట్టు నీ విషయంలో చేస్తే నన్ను నేను క్షమించుకోలేను. అందుకే నీకు డెలివరీ అయ్యే వరకు నేనే నేను జాగ్రత్తగా చూసుకుంటా. నాకు నువ్వు ముఖ్యం, నా బిడ్డ ముఖ్యం అనుకుని ఆలోచనలన్నీ పక్కన పెట్టి సమీరాని తన గుండెలకి హత్తుకొని నిద్రపోయాడు. మరుసటి రోజు ఇద్దరూ ఎర్లీగా లేచి ఫ్రెష్ అయ్యి ముందు గుడికి వెళ్ళారు. అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళి మధ్యాహ్నం బాస్ పర్మిషన్ అడిగి హాస్పిటల్కి వెళ్ళారు. డాక్టర్ సమీరాని చెక్ చేసి కార్తిక్ని పిలిచింది. చెప్పండి డాక్టర్ గారు. లోపల బేబీ బాగానే ఉంది కార్తిక్. ఇంకో 2 వీక్స్ పోతే తనకి థర్డ్ మంత్ వస్తుంది. కాకపోతే సమీరాకి బ్లడ్ తక్కువ ఉంది, ఎక్కువ ఫుడ్ తీసుకోవాలి. నేను మందులు రాస్తాను, టైంకి మందులు వేసుకొని మంచి ఫుడ్ తీసుకోండి అని డాక్టర్ చెప్పగానే కార్తిక్ ఆనందం అంతా ఇంత కాదు. మందులు అవన్నీ తీసుకొని బిల్ పే చేసి సమీరాని తీసుకొని బయటకు వచ్చాడు. ఏవండి, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్దాం? నీకు ఇష్టమైన ఫ్రూట్ సలాడ్ తినేసి ఫ్లాట్కి వెళ్దాం, నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయి అని ఇద్దరు ఫ్రూట్ సలాడ్ తిని దారిలో షాప్ దగ్గర కారాపి సమీరాకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఇంకా మిక్చర్, కూల్ కేక్ ఇంకా ఫ్రూట్స్ అవన్నీ తీసుకొని ఫ్లాట్కి వచ్చారు. నీరసం వచ్చింది సమీరాకి. కార్తిక్ ఫ్రెష్ అయితే తెచ్చిన ఐటమ్స్ అన్నీ సర్ది ఒక బౌల్లో డ్రై ఫ్రూట్స్ వేసి సమీరాకి ఇచ్చాడు. సమీరా, ఇవి తిని మందులు వేసుకో, ఈలోపు నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను. ఎవరికండి? రవి బావతో. బాస్ బావని రేపు రమ్మని చెప్పారు. ఆ విషయం నేను బావకి చెప్పలేదు, ఫోన్ చేసి చెప్పేసి వస్తాను. బయటికెళ్ళి రవితో మాట్లాడి లోపలికి వచ్చాడు. బుద్ధిగా డ్రై ఫ్రూట్స్ తింటుంది సమీరా. రండి మీరు కూడా తినండి. నాకు వద్దు, నువ్వు తిను. రేపటి నుంచి పనమ్మాయి వస్తుంది, పనంతా తనే చేస్తుంది, నువ్వు ఈ పని చేయకు సరేనా? పనమ్మాయి ఎందుకు పెట్టారండి? ఉండేది ఇద్దరమే కదా, ఏ పని ఉంటుందని తమరు ప్రతి వారం క్లీనింగ్ సెక్షన్ పెట్టుకుంటారు కదా, అందుకు. అది కాదండి, చూడు నీ విషయంలో నేను అస్సలు రిస్క్ తీసుకోలేను, ఇదే నా నిర్ణయం. అమ్మమ్మకు ఫోన్ చేసి వస్తాను. ఎందుకండి, నా గురించి చెప్పడానికా? ఆత్రంగా అడిగింది. ఆమె నోట్లో 4 జీడిపప్పులు పెట్టి, మా అమ్మమ్మతో చాలాసేపు మాట్లాడాలి, కొన్ని సీక్రెట్స్ ఉన్నాయి మా మధ్యన, మాట్లాడేసరికి చాలా లేట్ అవుతుంది, ఈలోపు నువ్వు మందులు వేసుకో మర్చో అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి బయట లాన్లోకి వెళ్ళాడు. సమీర జీడిపప్పు తింటూ ఆలోచిస్తూ కార్తీక్ వెనుక వెళ్ళి గోడ చాటున నిలబడింది. అమ్మమ్మ ఎలా ఉన్నావు? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు కార్తీక్. బాగున్నాను నాన్న, మీరెలా ఉన్నారు? నా మనవరాలు ఎలా ఉంది? బాగుందమ్మమ్మ, ఏం చేస్తున్నావు అంటూ మాటలు కలిపాడు. ఏముందిరా, పాలు చూసుకోవటం, పాలు తీయటం, వండుకొని తింటాం కదా.
చెప్పు ఏంటి విషయం? అమ్మమ్మ ప్లీజ్ ఈ విషయం ఎవరికీ చెప్పకు, ముందుగా నీకే చెప్తున్నాను. ఏంటి నాన్న అంది దేవి గారు. అది సమీర నెల తప్పింది. ఏంటి నాన్న నువ్వు అనేది? చాలా సంతోషంగా అడిగింది దేవి గారు. గోడచాటున్న సమీర కోపంగా నొసలు చిట్లించి పళ్ళు నూరుకుంది. నన్నెవరికీ చెప్పొద్దని చెప్పి వాళ్ళ అమ్మమ్మకి ఎంత సీక్రెట్గా చెప్తున్నాడు. చెప్తాను ఫోన్ అవ్వగానే ఈయన గారి సంగతి అనుకుంది. అవునమ్మమ్మ, 2 వారాలు పోతే తనకి 3వ నెల వస్తుంది. చాలా మంచి విషయం చెప్పావు నాన్న, నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇప్పుడే బయలుదేరుతా, నా మనవరాలికి కావాల్సిన పళ్ళు అవన్నీ తీసుకొస్తా అంది సంతోషిస్తూ. అది కాదమ్మమ్మ, నువ్వు వచ్చేలా ఉంటే 2 వారాలు ఇక్కడే ఉండాలి. ఏంటి? అవునమ్మమ్మ, ముందులా సమీర విషయంలో నేను రిస్క్ తీసుకోలేను. అంతేకాదు అమ్మకి చెప్దామనుకున్నా కానీ ఎన్ని రోజులని సమీరాని చూస్తుంది. చూసినా ఏదో ఒకరోజు ఇద్దరి మధ్యన గొడవ రాకుండా ఉండదు. పోనీ అత్తమ్మతో చెప్దామన్నా సమీర పుట్టింట్లో ఎక్కువ రోజులు ఉండదు. అమ్మమ్మ మామయ్య ఎంత చూసినా నా మీద బెంగతో వచ్చేస్తాను అంటుంది. పనమ్మాయిని పెట్టానమ్మమ్మ, నువ్వు చేయాల్సింది ఏంటో కాదు, తనని జాగ్రత్తగా చూసుకోవాలి. 2 వారాలు ప్లీజ్ అమ్మమ్మ అన్నాడు. ఎప్పుడు లేనిది మనవడు అంతలా అడిగేసరికి దేవిగారు కాదనలేకపోయింది. ఏంట్రా అంతలా అడుగుతున్నావు, నాకు తెలీదా ఏంటి నీ బాధ? నాకు అర్థమవుతుంది, భయపడకు, ముందులా ఏం జరగదు, నేను ఉంటాను. పాడేలు చూసుకోవటానికి పాలేరుకి వాళ్ళ ఆవిడికి అన్నీ అప్పచెప్పి వస్తాను. నేను గంటలో బయలుదేరుతాను నాన్న, ఈ విషయం అప్పుడే ఎవరికి చెప్పకండి, సరేనా? ఆ సరే అమ్మమ్మ, నువ్వు జాగ్రత్తగా రా అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. అంతా విన్న సమీరాకి నోటి మాట రాలేదు. కార్తిక్పై మరింత ప్రేమ ఎక్కువైంది. వెనక నుంచి కార్తిక్ని హత్తుకుంది. ఏయ్ నువ్వు పడుకోలేదా? నువ్వు లేకుండా నాకు నిద్ర ఎలా పడుతుంది అని కార్తిక్ మెడ దగ్గర ముద్దు పెట్టి, నానమ్మని ఎందుకు అండి ఇబ్బంది పెట్టడం, పడుకోకుండా పిల్లిలా గోడుచాటు నిలబడి నా మాటలు విన్నావన్న మాట అవునా అంటూ ఆమె వైపుకి తిరిగాడు. ఆ మరి నాకు తెలియకుండా అంత సీక్రెట్గా ఏం మాట్లాడుతున్నారో నేను తెలుసుకోవాలి కదా. ఆ తెలుసుకున్నావు కదా, పద పడుకుందు, నానమ్మ వస్తుంది కదండి, తనకి ఇష్టమైన వంట చేస్తాను. ఏయ్ నీకు వాంతులు అవుతున్నాయి కదా, బాగా నీరసంగా ఉన్నావు, ఎలా వంట చేస్తావు? నేను ఈ రోజుకి బిర్యానీ తీసుకొస్తాను, నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు. వద్దండి, టాబ్లెట్ వేసుకున్నాను కదా, పెద్ద ఆవిడ కదండి, బయట ఫుడ్ ఏం పెడతాం, ఎంత పావు గంటలో వండేస్తాను, ఈలోపు మీరు స్నానం చేయండి. సరే నీ ఇష్టమని కార్తీక్ లోపలికి వెళ్ళిపోయాడు. ఆ కోపానికి ఏం తక్కువ లేదు. ఎందుకు ఈయన గారికి అంత కోపం అనుకుని స్టవ్ పై రైస్ పెట్టి కాయగూరలు కట్ చేసి చికెన్ ఉండడంతో చికెన్ కర్రీ వండి పులిహోర చేసింది. కాస్త వైట్ రైస్ ఉండడంతో మజ్జిగ పులుసు చేసి పాయసం చేసింది. సింపుల్గా పని చేసుకొని బయటకు వచ్చింది. సోఫాలో కూర్చొని వర్క్ చేసుకుంటున్నాడు కార్తిక్. కార్తిక్, నా చెప్పు, ఎందుకండి అంత కోపం? ఆవిడ నన్ను ఎంత బాగా చూసుకుందో మర్చిపోయారా? నాకు తెలుసా మీరా, కానీ నీ హెల్త్ బాగాలేదు కదా, అందుకే వెంట చేయొద్దు అన్నాను, అంతేకాని వేరేగా ఏం కాదు. నాకు తెలుసండి, టాబ్లెట్లు వేసుకున్నాక నాకు బాగానే ఉంది చూడండి అంటూ కార్తీక్ ఎదురుగా నిలబడి, నేను జాగ్రత్తగానే ఉంటాను అండి, మీరు భయపడకండి, ముందులా మనకేం జరగదు అని కడుపు మీద చేయి వేసుకొని, నువ్వు అయినా మీ నాన్నకి చెప్పరా, ఎందుకు డాడీ భయపడుతున్నావు, నాకేం కాదు అని సమీర మాటకి నవ్వుకున్నాడు కార్తీక్. తొందరగా ఫ్రెష్ అయ్యి వస్తానండి, నానమ్మ వచ్చే టైం అవుతుంది కదా. సరే వెళ్ళు అని వర్క్ చేసుకున్నాడు. ఫ్రెష్ అయ్యి వచ్చి తన వర్క్ చేసుకుంది. సమీర ఒక గంటకి కాలింగ్ బెల్ మోగటంతో ఇద్దరు ల్యాప్టాప్ క్లోజ్ చేసి పక్కన పెట్టారు. రే డోర్ తీయండ్రా, ఎంతసేపు కాలింగ్ బెల్ కొట్టాలి బయట నుంచి అరిచింది దేవి గారు. కార్తిక్ నవ్వుకొని డోర్ ఓపెన్ చేశాడు. ఎందుకే అమ్మమ్మ అరుస్తావు, తీస్తాను కదా డోర్, ఎందుకంత కంగారు, కంగారు ఉండదేంట్రా అని ఫోర్స్గా కార్తీక్ని పక్కకు నెట్టి లోపలికొచ్చి సమీరాను హత్తుకుంది. ఎలా ఉంది తల్లి ఆరోగ్యం? ఎంత మంచి విషయం చెప్పావు మా, నా బంగారు తల్లి, నీకోసమే నా బాధ అంతా అని సమీరా తలనిమిరింది. చాలా thanks నానమ్మ, నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదు. నీకోసం నేనెందుకు రానమ్మా, వాడు విషయం చెప్పగానే నా ఆనందం అంతా ఇంత కాదు అని కార్తీక్ వైపు చూసింది. కోపంగా చూస్తున్నాడు కార్తీక్. ఏదో ఆనందంతో పక్కకి నెట్టానురా, ఆ మాత్రం దానికే ఎందుకంత కోపం, ముఖం మార్చుకోకు. మార్చుకోరు మరి, ఈ మధ్య నాకంటే ఎక్కువ సమీరానే చూస్తున్నావు, ఆ విషయం నాకు బాగా అర్థమైంది. నీ పెళ్ళాం మీదే కదా చూపిస్తుంటే ఎందుకురా అంత కుళ్ళు నీకు అని మనవన్ని హత్తుకొని, ఆ దేవుడు నీకు ఎప్పుడు అన్యాయం చేయర్రా, నువ్వు మంచి మనసున్న మహారాజువి, అందుకే నీ బిడ్డ నీ దగ్గరకు వచ్చిందిరా, నీ మంచితనమే మీ ఇద్దరికి ఎప్పుడు తోడుగా ఉంటుందని దేవిగారు అనగానే కార్తీక్ ఏం మాట్లాడలేదు. నానమ్మ ముందు స్నానం చేయండి, భోజనం చేద్దురు. చేస్తాను తల్లి, 10 నిమిషాలు కూర్చోనని సోఫాలో కూర్చుంది. సమీర జ్యూస్ తెచ్చి దేవి గారికి ఇచ్చింది. జ్యూస్ తాగి కార్తీక్తో మాట్లాడింది. దేవిగారు ఇల్లంతా సందడిగా అనిపించింది. సమీరాకి దేవిగారు మాటలు వేసే జోక్స్ తనకి నవ్వు తెప్పించాయి. భార్య ముఖంలో ఆనందం చూసి నవ్వుకున్నాడు కార్తీక్. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి కమెంట్ చేయండి.